వృశ్చిక రాశి వారి ఇంటిలో ఈ దేవత నీడ ఉంది. ఆమె మీ ఇంటి నుండి ఈ ఒక్క విషయం అడుగుతుంది. దయచేసి నా మాట వినండి. అసలు వృశ్చిక రాశి వారి ఇంటిలో ఏ దేవత నీడ ఉంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారికి ఇంటిలో ఏ దేవత నీడ ఉంది, ఆమె మీ నుండి ఏ ఒక్క విషయం అడగబోతుంది అనేది తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృశ్చిక రాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే వృశ్చిక రాశి వారికి ప్రశాంతవంతమైన వాతావరణం అయితే నెలకొంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి వృశ్చిక రాశి వారికి వారి కుటుంబ సభ్యులకు మధ్య ఉన్న అభిప్రాయ భేదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో నాలుగవ ఇంటిలో ఉండటం వల్ల శని మీ తల్లి యొక్క ఆరోగ్యంపై అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. అలాగే రెండవ భావంలో శని తిరోగమన స్థితిలో ఉండటం వల్ల అయితే మాత్రం కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే పూర్తిగా లభించబోతుందనే చెప్పవచ్చు. మీ తోబుట్టువులు వారి జీవితంలో అయితే విజయాలను సాధిస్తారనే చెప్పాలి. తండ్రితో మంచి సంబంధాలు కూడా అయితే ఈ సమయంలో ముందుకు సాగుతాయనే చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులతో మధురాను సంబంధాలు అయితే ఈ సమయంలో ఉంటాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితం అయితే కూడా మీకు అందబోతుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో అయితే మంచి సమయాన్ని కేటాయిస్తారనే చెప్పుకోవాలి. అలాగే బంధువులతో సంబంధాలు బలపడతాయని చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయని చెప్పుకోవాలి. కుటుంబ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారని చెప్పవచ్చు. పిల్లల విద్యాభ్యాసంపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా అయితే జాగ్రత్తగా ఉండండి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, కెరియర్ పరమైన జీవితంలో అయితే మాత్రం వృశ్చిక రాశికి చెందిన వారికి చాలా వరకు కూడా మంచి అవకాశాలు అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మంచి అవకాశాలను అయితే వృశ్చిక రాశి వారు అందుకోబోతున్నారనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అయితే మంచి గుర్తింపు అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో సూర్యుడు బుధుడు మూడవ ఇంటిలో ఉండటం వల్ల అయితే మాత్రం మీకు ప్రతిభ గుర్తింపు అయితే పొందుతారనే చెప్పుకోవాలి. అలాగే సహ ఉద్యోగుల సహకారం కూడా అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పుకోవచ్చు. కొత్త ప్రాజెక్టులు కూడా చేపట్టవచ్చనే చెప్పాలి. అలాగే అధికారులతో మంచి సంబంధాలు అయితే నెలకొంటాయనే చెప్పుకోవచ్చు. మీరు చేసే ఉద్యోగంలో మార్పు కూడా రావచ్చనే చెప్పాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా లభించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే పని ఒత్తిడి పెరగడంతో దీని కారణంగా అయితే కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే పని ఒత్తిడి వల్ల కొంతవరకు ఇబ్బంది ఎదుర్కొన్న మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో మంచి అనుభూతి అయితే మీకు లభిస్తుందనే చెప్పాలి. అలాగే నూతన నైపుణ్యత నేర్చుకునేందుకు అయితే కూడా మీరు శిక్షణ కార్యాలయాల్లో పాల్గొంటారనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో కొత్త బాధ్యతలు కూడా స్వీకరించవచ్చనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే శుక్రుడు రాహువులతో ఐదవ ఇంటిలో, బృహస్పతి ఏడవ ఇంటిలో ఉండటం వల్ల వ్యాపార వృద్ధి అనేది బాగుంటుందనే చెప్పాలి. అంతేకాకుండా మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో చాలా వరకు కూడా ఇది ఈ సమయంలో చాలా బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. వ్యాపార విస్తరణకి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత మాత్రమే కొత్త పెట్టుబడులు పెట్టడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. అలాగే వ్యాపార భాగస్వాములతో సయోధ్య కూడా అయితే నెలకొంటుందనే చెప్పాలి. వ్యాపార ప్రణాళికలు కూడా సృష్టించుతాయని చెప్పవచ్చు. అలాగే ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పాలి. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా అయితే ఉంటాయనే చెప్పాలి. ప్రభుత్వ మద్దతు కూడా అయితే లభిస్తుంది. అలాగే పోటీదారుల నుండి అధిగమించగలుగుతారనే చెప్పుకోవచ్చు. అలాగే స్టాక్ మార్కెట్లో వ్యూహాల్లో అయితే చిక్కుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే అంతా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. రాహువు మరియు శుక్రుడు 5వ ఇంటిలో, కేతువు 11వ ఇంటిలో ఉండటం వల్ల అయితే ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పుకోవాలి. అయితే పెద్ద పెట్టుబడులు లాభంగా అయితే ఉంటాయనే చెప్పుకోవచ్చు. స్టాక్ మార్కెట్లో మంచి రాబడి కూడా వస్తుంది. అయితే నిపుణుల సలహాలు తీసుకునేందుకైతే జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టండి. అలాగే ఖర్చులను కూడా నియంత్రించుకోగలిగితే బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళండి. అలాగే ఈ సమయంలో ఇతర ఖర్చులు కూడా తగ్గించుకోవడం ద్వారా అయితే మీ యొక్క ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోయి మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ఉంటుందనే చెప్పాలి. పాత బాకీలు కూడా వసూలవుతాయనే చెప్పవచ్చు. రుణాలు తీర్చడానికి అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. భూమిలు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. పొదుపు చేయడానికి ప్రారంభించడం అయితే ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో జాగ్రత్తగా అయితే ఉండండి. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం కూడా అయితే ఏర్పడుతుందనే చెప్పవచ్చు. ఆర్థిక విషయాల్లో అయితే అత్యంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృశ్చిక రాశి వారి ఇంటికి ఈ దేవత నీడ ఉంది. ఆమె ఈ ఇంటి నుండి మీ యొక్క విషయం అడుగుతుంది అని చెప్పాం కదా. అయితే మీరు చేసే వృత్తి వ్యాపారాల ద్వారా అయితే చాలా వరకు అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే వీటన్నిటి రీత్యా కూడా మీరు ఎదుర్కోవాల్సిన ఇబ్బందులన్నిటినీ కూడా ఆ దేవత మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళండి. అలాగే ఆమె మీ ఇంటి నుండి ఒక విషయాన్ని అడుగుతుంది అని చెప్పాం కదా. ఆ విషయం ఏమిటి అంటే మీరు సహాయం చేస్తారా లేదా అని చెప్పి దేవతే ఒక మనిషి రూపంలో వచ్చి మిమ్మల్ని సహాయం అడుగుతుంది. అప్పుడు మీరు సహాయం చేస్తే మీ యొక్క జీవితం అయితే చాలా వరకు కూడా మారుతుందనే చెప్పవచ్చు. చూసారు కదా, అసలు వృశ్చిక రాశి వారి ఇంటిలో ఏ దేవత నీడ ఉంది, ఆమె మీ ఇంటి నుండి ఏ ఒక్క విషయాన్ని అడుగుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.